అచల లక్షణము ఎనిమిది. ఓ పుత్ర తెలుపుదిక బయలే పరమాత్మను తెలిసి లేనట్టు నిను ఆపో జ్యోతి వటంచును చూపించితే బయలు నుండా చూచితివౌరా. అది ఇది అని చూపారానిదిరా. యాపద సంపద అలసటమియులేక యాపద సంపద అలసటేమియులేక వ్యాపించుయుండే నీ వస్తు మద్రాహితము. పాప పుణ్యములంటకుండ పవిత్రమై నీచున్నదెప్పుడు. ఏ పునర్జన్మంబులేనిది పరమ గోప్యంబులెస్స జూచితివౌరా. అది ఇది అని చూపారానిదిరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయార్య ప్రభుస్వాముల వారిచే విరచితమైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో అచల లక్షణమునందు ఎనిమిదవ మిత్ర కందార్థం. చక్కగా సాగరాన్ని భూమిని చాటిపరచి సాగరంలో జలచరములు వస్తూ పోతున్నప్పటికీ కూడా సాగరము ఎరుగని రీతిగా ఈ క్షితి మీద అనేక విత్తనములు వృక్షాకృతి దాల్చి మరలా ఆ క్షితిలోనే సమసిపోతున్న క్షితి ఎరగనట్లుగా పరిపూర్ణము నందు ఈ ఎరుక తోచబడుతూ ఉన్నది. కానీ పరిపూర్ణము ఎరగదు. ఎరిగినప్పుడు ఉన్న పరిపూర్ణాన్ని ఉండజూసినప్పుడు ఈ ఎరుక అనేది లేదు అని దృఢం చేసినటువంటి గురుదేవులు. ఓ పుత్ర తెలుపుదిక కుమారా, ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నానయ్యా. శ్రద్ధాసక్తులతో నాతో పాటు పయనించి దర్శించు, విను, బోధ గమనించు. అప్పుడు నీకు ఈ లేని తెర తొలగుతుంది శిష్య. అలాంటి నిజగురు సూచనను నీకు తెలుపుతాను నాయన. ఇక బయలే పరమాత్మను తెలిసి లేనట్టి నిను ఆపజ్యోతి వటంచును. బయలును పరిపూర్ణముగా భావించాలి. అది దర్శనమైనటువంటి వారికి ఎరుక.
అది పరమాత్మను తెలిసి, పరమాత్మ అనుచు తెలిసి అంటున్నారు. ఇక్కడ పరమాత్మ ఈ ప్రత్యేగాత్మలో ఉన్న అష్ట విధములైనటువంటి ఆత్మల గూర్చి కాదు ఇక్కడ పోలోజు వీరయాచార్యులు చెప్తున్నది. ఆత్మకు పరగా ఏదైతే ఉన్నదో, ఆత్మాతీతమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ కేవలాత్మను గూర్చి తెలియజేస్తున్నారు ఇక్కడ. దానినే పరమాత్మనుచు జలసి లేనట్టు నిన్ను, ఏ కాలమందునా లేనటువంటి నా నిజ స్వరూపం ఏదైతే ఉన్నదో అది ఆపో జ్యోతి వటంచును. నా నిజ రూపం అది, జ్యోతి స్వరూపాన్ని నేను ఆత్మనై ఆత్మకు ప్రతిబింబంగా ఈ చరాచర జగత్తు అంతా జగత్పాలన చేస్తూ ఉన్నది ఆపో జ్యోతి అయినటువంటి నేను చూపించితి. ఇక్కడ గురువు యొక్క సమర్థత తెలుస్తున్నది. ఏంటంటే నన్ను నా నిజ రూపాన్ని ఆపోజ్యోతి స్వరూపాన్ని సాక్షాత్కరింపచేసేటువంటి విధానం గురువుది. అది నా నిజ రూపం. దాని ద్వారా ఆపజ్యోతి వటంచును చూపించితి, బయలు నుండా జూచితి వౌరా అది ఇది అని చూపరానిదిరా. ఇక్కడ ఉన్నది గురుకీలు ఏంటంటే ఆపోజ్యోతి స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో దాని ద్వారా ఉన్న పరిపూర్ణాన్ని ఉండ చూపినప్పుడు ఈ ఆపోజ్యోతి లేదు. అప్పటి వరకు ఉన్నది అది. అది ఇది అని చూపరానిదిరా. ఎందుకని? అన్ని మతములు, అన్ని సిద్ధాంతములు, అన్ని భ్రాంతి మార్గములు కూడా ఆ త్రోవని అవలంబించాయి. ఏదైతే ఆపోజ్యోతి అయితే ఉన్నదో దానిని నామరూప క్రియారహితమైనదని దానికే ఎన్నో పేర్లు పెట్టాయి. అయితే జనన మరణ కారకమైనటువంటి బిందువది. అది ఈ వస్తువు కాదు, ఈ పరవస్తువు కాదది. దాని ద్వారా ఉన్న యథార్థాన్ని ఎరిగి అది లేనిది అని అది ఇది అని చూపరానిదిరా. అది ఏది? పరిపూర్ణము. ఇది అని ఇది ఏది? ఈ ఆపోజ్యోతి అయినటువంటి ఆత్మ అని చూపరానిదిరా. అంతేకాకుండా అది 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 ఇది అని పోల్చదగినటువంటిది కాదు పరిపూర్ణం. యాపాద సంపద అలసాటేమియు లేక వ్యాపించియుండే నీ వస్తు మద్రహితాము. ఈ వస్తువు ఎలా వ్యాపించి ఉన్నదో చెప్తున్నారు. ఇక్కడ వ్యాపకము అనేటువంటి పదం పరిపూర్ణమునకు సాటి రాదు. పరిపూర్ణము వ్యాపకమైనటువంటిది కాదు. సర్వత్రా వ్యాపించి ఉన్నది అని పెద్దలు అంటారే కానీ వ్యాపించటం అంటే ఒక దగ్గర నుంచి మరలా చలనమై వ్యాపించాలి, అలాంటిది కాదది. మద్రహితమైనటువంటిది అంటున్నారు. నేను లేనిది పరిపూర్ణం.
దానికి ఏం లేవు, ఆపద లేదు, సంపద లేదు. ఆపదేంటి? మృత్యువు. సంపద ఏంటి? జననమే సంపద. ఈ రెండూ లేవు దానికి. అలసట లేదు. ఈ ఆపద సంపద మధ్య ఉన్న అలసట ఏదైతే ఉన్నదో అదే లేదు. ఈ సృష్టి స్థితి లయములు లేనిది పరిపూర్ణం. వ్యాపించి ఉండే ఈ వస్తువు మద్రహితాము. ఈ వస్తువు ఎలా వ్యాపించి ఉన్నది? నేను లేనిదై ఉన్నదది, వ్యాపకం కాదది, ఎప్పుడూ ఏకప్రకారముగా ఉన్నదది. పాపపుణ్యములంటకుండా పవిత్రమై నిలచున్నది ఎప్పుడు ఏ పునర్జన్మంబు లేనిది. ఈ పరమ గోప్యంబు లెస్సా చూచితివవురా. ఈ గోప్యాన్ని దర్శించావు కదా శిష్య, చూపాను నాయన నీకు, మరలా చూపుతున్నాను ఈ గోప్యంబు అని, ఈ పరమ గోప్యంబు అని. ఎలా ఉన్నదది? పాపపుణ్యములు అంటదు, ద్వయదోషరహితమైనది శిష్యాది. పవిత్రమై పాపలేనప్పుడు. అయితే ఈ పాపపుణ్యములు అనేటువంటివి దేనికి సంబంధించినవి? ఆపోజ్యోతికి సంబంధించినటువంటివి. అది పవిత్రముగా ఉన్నది, పరమ పవిత్రమై ఉన్నది. ఏ పునర్జన్మంబు లేనిది. పునర్జన్మము లేదు, పునర్దర్శనము లేదు దానికి. మరలా ఈ షడూర్ములలో ఉన్న జనన మరణములు కానీ, శోకమోహములు కానీ, ఆకలి దప్పికలు ఇవి లేనిది నాయన పరిపూర్ణం. అలాంటి పరమగోప్యాన్ని లెస్స చూచితివౌరా, దాన్ని దృఢంగా చూశావా అంటున్నారు ఇక్కడ. దృఢంగా చూడాలి, దృఢంగా నాటాలి, నాటినది లేకపోవాలి అనేటువంటి అచల లక్షణాన్ని మనకు తెలియజేశారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.